అంగన్వాడీలకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పదవీ విరమణ పొందే అంగన్వాడీ టీచర్లకి రెండు లక్షలు, అలాగే సహాయకులకి లక్ష చొప్పున రిటైర్మెంట్ బెనిఫిట్స్ ని ప్రకటించారు. రెండు రోజుల్లో ఇందుకు సంబంధించిన జీవో కూడా ఇస్తామని మంత్రి సీతక్క ప్రకటించారు. అంగన్వాడీ సిబ్బందికి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామంటున్నారు సీతక్క. రహమత్ నగర్ అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో ఈ విషయాన్ని ప్రకటించారు సీతక్క.
ఎవరు కూడా రిటైర్డ్ అయ్యేటువంటి వాళ్ళు ఆందోళన పడకండి. ఆల్రెడీ జీవో వస్తుంది. కొంతమంది కావాలని దాన్ని ఏదో ఇబ్బంది చేస్తున్నారు. గతంలో యాభై వేలు ఇచ్చారు కావచ్చు, కానీ ఇప్పుడు మేము ఆ వచ్చిన జీవో కాదు, మేడం కరుణ గారు, నేను, కాంతి గారు, మరి సీఎం గారితో చెప్పి అట్లనే మన ఫైనాన్స్ లో కూడా ఈ నాలుగైదు రోజులలో క్లియర్ అవుతుంది. లక్ష రూపాయల ఆయకు, టీచర్ అమ్మకు రెండు లక్షలతోటి ఇస్తున్నాము. అది పక్కా జీవో వస్తుంది. కొంత ఇప్పుడు ఏంటంటే రుణమాఫీ అటు ఇటు ఉండి కొద్దిగా డిలే అవుతుంది తప్ప తప్పకుండా మాట ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. మీరు అందరూ బాగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము.